T V seven news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఎస్ఆర్ పెట్రోల్ బంకులో దొంగతనం జరిగింది. ఆదోని మండలం పరిధిలో పెద్దతుంబలం గ్రామంలో ఎస్ఆర్ పెట్రోల్ బంక్ నిన్న రాత్రి తెల్లవారుజామున దొంగతనం జరిగింది. బాధితుల వివరాలు మేరకు స్పందించిన పోలీస్ సిబ్బంది దొంగతనం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి విచారణ చేపట్టారు.
ఇటు పెత్తంబలం ఎస్ఆర్ పెట్రోల్ బంక్ లో దొంగతనం జరిగింది. మేమిద్దరు నైట్ డ్యూటీ చేస్తున్నాగా పండుకొని ఉన్నాం నైట్ రూమ్లో. మేమిద్దరికి వాళ్ళు వాకిళ్ళి కొట్టి మా ఇద్దరిని ఫస్ట్ మొబైల్స్ గుంజుకున్నారు. మొబైల్స్ గుంజుకొని ఇద్ద- ముగ్గురు రౌండ్ అప్ వేసినారు.
ఇద్దరు
తర్వాత ఇద్దరు వాళ్ళు బీరోని పగలగొట్టినారు. తర్వాత సిస్టమ్ని అంతా గెడిపినారు.
ముగ్గురు
ఇద్దరిని రాడ్స్ రాడ్స్తో బొలెరో ఉంది.
వాళ్ళ వాళ్ళకి ఏదైనా వెహికల్ ఏమైనా ఉందా వాళ్ళది?
బొలెరో ఉంది.
బొలెరో ఉందా?
ఆ.
ఎంతమంది వచ్చారు?
ఐదు మంది వచ్చారు.
వాళ్ళు ఫైవ్ ఐదు నెంబర్ వచ్చారు.
పది మంది.
వాళ్ళ చేతిలో ఆయుధాలు కూడా ఉన్నాయి.
మిమ్మల్ని ఏ విధంగా భయపెట్టారు?
ఫస్ట్ వచ్చిందేమో వాకిలు దొబ్బినారు. వాకిలు దొబ్బి ఫస్ట్ మా మా ఫోన్ అడిగినారు.
టార్చ్ మా ముఖానికి వేసి
టార్చ్ మా ముఖానికి వేసి ఇంకా వెపన్స్ తో ఇది చేసినారు. మేము ఇంకా భయపడి నువ్వు అదిరితే చంపుతామంటున్నారు. ఆ మేము ఒంట్లో ఇంకేం చేస్తావు?
మీ దగ్గర ఎంత ఉంది క్యాష్?
క్యాష్ ఒక తొంభై వేలు పైన ఉంది. ఉమ్.
మరి ఈ దొంగతనం జరిగినప్పుడు మీరు సంబంధించిన అధికారులకు ఎవరికైనా ఫోన్ ద్వారా సమాచారం అందించారు?
ఆ, సార్ సార్ ఎస్ఐ సార్కి చెప్పాము, కానిస్టేబుల్ సార్కి చెప్పాము. ఇమీడియట్లీ సార్ వాళ్ళంతా స్టాఫ్ అంతా వచ్చినారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
వాళ్ళు వెంటనే స్పందించి.
మీ పేరు?
నా పేరు రాజు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు?
ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
నా పేరు ఈరన్న, నేను నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను.